అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారండి G+2, G+1 పైన పెంట్ హౌస్ కూడా ఉంది. మొత్తం ఈ హౌసు మధురానగర్ ఏరియాలో అందుబాటులో అయితే ఉంది. మీరు చూస్తున్నారు మొత్తం cement roads, drainage connection, water connection అన్నీ ఉన్నాయి. కేవలం 42 లక్షల రూపాయలకే ఈ హౌస్ అయితే సేల్కి అయితే ఉంది. Individual House మొత్తం 3 ఫ్లోర్లు కలిపి మనకి 42 లక్షలకి అందుబాటులో ఉంది. మీరు చూస్తున్నారు ఇదంతా సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. మీకు ఫ్లోర్కి వచ్చి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. ఇదంతా మీరు చూస్తున్నారు ఒక రూమ్ అయితే ఉంది. అలాగే బ్యాక్ సైడ్ వచ్చి కిచెన్ ఏరియా ఉంది. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. మీకు డాక్యుమెంట్స్ కానీ బ్యాంకు లోన్ కానీ అన్నీ వస్తాయండి. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. మనకి ఈ మధురానగర్ ఏరియాలో 2 BHK apartment flat కొనుగోలు చేయాలంటేనే 45 లక్షల వరకు అయితే అందుబాటులో ఉన్నాయి. కానీ 42 లక్షలకే కింద పైన ఆ పైన పెంట్ హౌస్ మొత్తం కలిపి Individual House ఈ అతి తక్కువ కాస్ట్లో అయితే సేల్కి ఉంది. ఎక్కువ సంవత్సరాలు కూడా కాదండి, ఒక 12 సంవత్సరాలు ఏమవుతుంది హౌస్ కన్స్ట్రక్షన్ చేసి. ఓన్ కన్స్ట్రక్షను చాలా బ్యూటిఫుల్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మేము మొత్తం వీడియో చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్, మనకి హౌస్ కొనుగోలు కోసం చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు. అలాగే హౌస్ అమ్ముకునే వాళ్ళకు కూడా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని మీరు మా వీడియోని లైక్ చేయండి. ఇదంతా మీరు పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే చూస్తున్నారు. నేను ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తానండి ఒకసారి. కింద పైన వచ్చి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కింద కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఒక 3-4 ఇయర్స్కి పైన కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా మీరు చూస్తున్నారు. బెడ్రూమ్ టైప్ అయితే ఇచ్చారనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. బెడ్రూమ్ టైప్ అయితే ఇచ్చారు. పైన కూడా చూపిస్తాను, బాగా పైన కూడా ఉంది. ఇది మొత్తం పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. అయితే కొద్దిగా మనం ఒకసారి ఒక కోటింగ్ పెయింటింగ్ వర్క్స్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఈ హౌస్ రెంట్ అయితే కనుక మనకి సుమారు ఒక 15 నుంచి 18 వేలు వరకు రెంట్ అయితే వస్తుంది. మొత్తం 3 ఫ్లోర్లు కలిపి చెప్తున్నాను. ఇదంతా మీరు చూస్తున్నారు. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్. ఇంటి ముందు పెద్ద రోడ్డే ఉంటుంది, సిమెంట్ రోడ్డు. మధురానగర్ houses మధ్యలో ఉన్నటువంటి Individual House అండి. మనకి ఈ హౌస్ కాస్ట్ వచ్చి 42 లక్షలు చెప్తున్నారు. ఫైనల్ కాస్ట్, ఎక్కువ తగ్గరనమాట. ఒక 50,000 అలా తగ్గొచ్చు, అంతకంటే తగ్గకపోవచ్చు. మంచి లొకేషన్లో ఉంటుంది. మధురానగర్ ఏరియా మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. మీకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అనమాట.
ఈ Individual House మొత్తం 48 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సుమారుగా ఒక 50 గజాలు అనమాట. 50 గజాల్లో ఉన్నటువంటి 3 ఫ్లోర్లు ఉన్న హౌస్, Individual House. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఒకసారి నేను పైన కూడా చూపిస్తాను, ఎందుకంటే మీకు సెకండ్ ఫ్లోర్ కూడా ఒకసారి చూద్దాం. మనం పెంట్ హౌస్ అయితే ఉంది, ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి. ఇక్కడ రెంట్ అయితే వస్తుంది, బాగానే వస్తుంది. ఒక 6,000 నుంచి 6,500 వరకు ఫ్లోర్కి అయితే వస్తుంది. బాగా మూడో ఫ్లోర్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ కరెంట్ కనెక్షన్ ఉంది, ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఉంటాయి మీటర్స్. అలాగే ఇక్కడ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. మొత్తం కరెంటు బిల్లు, ఇంటి పన్ను అన్నీ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా నీట్గా ఉంది. మీరు చూస్తున్నారు, మొత్తం కరెంట్ బిల్ అన్నీ కూడా పే చేస్తున్నారు నెల నెల. ఇదంతా మీరు చూస్తున్నారు. ఇది ఒక రూమ్ అయితే ఇచ్చారు, బాగా పైన అన్నమాట. పెంట్ హౌస్ కింద ఒక రూమ్ అయితే ఇచ్చారు. ఇక్కడ కిచెన్ అన్నీ కలిపే ఉంటాయి. ఈ హౌస్ మొత్తం 50 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మధురానగర్ అంటే మంచి ప్రైమ్ లొకేషన్. మీకు ఇదంతా వచ్చేసి ఓపెన్ టైప్ ఉంటుంది. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఇచ్చారు, అలాగే బాత్రూమ్ కూడా ఇచ్చారు. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.